కొల్లాపూర్ మండలం మాచినేనిపల్లిలో ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటికి భూమి పూజ చేసేందుకు మంత్రి వెళ్లారు. భర్తను కోల్పోయిన లక్ష్మీదేవమ్మ కుమారుడు రాముడి పేరుతో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారు. అయితే ఆయన భార్య గర్భిణి కావడంతో పూజ కార్యక్రమాల్లో పాల్గొనలేదు. అయితే లక్ష్మీదేవమ్మను భూమి పూజ చేయాలని మంత్రి జూపల్లి కోరారు. అక్కడ ఉన్న స్థానికులు ఆమె వితంతు అని మంత్రికి చెప్పారు. దీంతో మంత్రి కలగజేసుకుని ఇలాంటి సాంఘిక దురాచారాలను కొనసాగించడం మంచిది కాదని హితవు పలికారు. అనంతరం లక్ష్మీదేవమ్మతో భూమి పూజ చేయించి ప్రజల్లో చైతన్య స్ఫూర్తిని నింపారు.
కొబ్బరికాయ కొడుతుంటే ఆ ఇంటి ఎవరికైతే ఇల్లు మంజూరు ఇచ్చినామో ఆయన భార్య కడుపుతో ఉంది, ఆయన తల్లి వితంతు, భర్త చనిపోయాడు. నేను కొబ్బరికాయ కొట్టే ముందు ఎవరంటే తల్లి అన్నది, నువ్వు కొట్టమ్మా అన్న. ఆమె వెనక ముందు అయితే సార్ ఆమె కొట్టకూడదు అన్నాడు ఆయన పక్కన. ఎందుకు కొట్టకూడదు అన్న, భర్త లేడు సార్ అన్నది. అంటే భర్త లేకపోతే కొబ్బరికాయ కొట్టద్దా? ఎవరా చెప్పింది? భర్త చనిపోయిన బాధ ఒక దిక్కు, సొంత కొడుకు ఇల్లు కడుతుంటే కొబ్బరికాయ కొట్టనీయలేదు ఇంకో ఇంకో బాధ. ఎవరు పెట్టింది? ఇవన్నీ మూఢనమ్మకాలు, దుర్మార్గం. అదే భార్య కడుపుతో ఉందంటే కొబ్బరికాయ కొట్టదంట. ఎవరు చెప్పిండ్రే? అంటే భార్య కడుపుతో ఉంటే భర్త కొబ్బరికాయ కొడితే ఇల్లు కూలిపోతుందా? అంటే అందుకనే అందుకనే ప్రతి దానిపైన మనం ఏది కరెక్ట్ ఉందో ఒకసారి ఆలోచన చెయ్యాలి. అందుకనే ఒకనాడు, ఇవాళ కాదు, వంద ఏళ్ళు దాటింది, వంద ఏళ్ళ కిందనే ఆడపిల్లలు చదువుకోకూడదు అనేది ఆనాడు రాజా రామ్మోహన్ ఇంకోటి సతీ.